అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ysr పెన్షన్ కానుక కింద ప్రతి నెల కూడా పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల నుంచే మనకు 250 రూపాయలు అనేది పెంచి 3,000 రూపాయల పెన్షన్ అనేది చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా మనకు గత 2 రోజుల నుంచి కూడా మనకు జిల్లాల వారీగా అయితే పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. ఇక ఈరోజు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా మనకు కాకినాడలో అయితే ఈ కార్యక్రమాన్ని అయితే ప్రజెంట్ అయితే మనకు ప్రారంభించారు. ఇక ఈ పెరిగినటువంటి పెన్షన్ కూడా మనకు జమ అవుతుంది. ఇక రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాల్లో పెన్షన్ పంపిణీ చేస్తారు, మనకు ఎవరికి పెన్షన్ పెరిగింది, ఎవరికి పెన్షన్ పెరగలేదు, ఎవరికి కొత్తగా అప్లై చేసుకున్న వారికి పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అనే వివరాలు అయితే మనం చూద్దాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ysr పెన్షన్ కానుక కింద ప్రతి నెల కూడా మనకు పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనకు గతంలో ఇచ్చేటువంటి 2,750 రూపాయల పెన్షన్ కాకుండా మరొక 250 రూపాయలు అనేది పెంచి వారికి 3,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా మనకు ఇప్పటి వరకు 2,750, మనకు ఈ రోజు నుంచి కూడా 3,000 రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ప్రస్తుతానికి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ జిల్లాలో అయితే ఈ పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని మనకు ప్రారంభించారు. ఇక రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా వాలంటీర్లు మీ ఇంటి వద్దకే వచ్చి ఈ పెన్షన్ కార్యక్రమాన్ని అయితే, అంటే పెన్షన్ డబ్బులను అయితే మరో ఉదయం 5 గంటల నుంచి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి రేపటి నుంచి అందరూ కూడా ఇళ్ళ వద్దే ఉండి ఈ పెన్షన్ అనేది తీసుకోండి.